ఇప్పుడు చెప్పండి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను మీ మీద గేమ్ రాశానండి మీ మీద మీద కాదండి ఈ కాగితం మీద రాశాను స్వాతి మీ పేరంటే నాకెంతో ప్రీతి ఏమిటండి ఇది పిల్లల ముందు అయితే ఉండండి స్వాతి మీరంటే నాకెంతో ప్రీతి అందుకే రాశాను ఓ మధుర గీతి నా పక్షి రీతి మీ వల్ల నాకెంతో ఖ్యాతి కోపటి మూతి బాయ్ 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 నా సార్ మీ సైకిల్ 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 స్వాతిని ఎందుకు పదే పదే చూడాలనిపిస్తుంది ఆవిడ మాటల్ని రోజంతా వినాలని మహా ఉబలాటంగా ఉంటుంది ఏం చేస్తున్నారు అబే ఏం లేదు డైరీ రాసుకుంటున్నాను డైరీయా ఏం రాశారు అదే అది పర్సనల్ డైరీ పరాయి వాళ్ళు చదవకూడదు నేను పరాయి దాన్ని ఎలా అవుతానండి డైరీ విషయంలో కట్టుకున్న భార్య కన్న బిడ్డలు కూడా పరాయి వాళ్ళే అవుతారు మన మధ్య పర్సనల్ పరాయి మనుషులు అనే భేదం లేదని మీరేగా చెప్పారు ఎప్పుడు మొన్నటికి మొన్న చెప్తే చెప్పానులే ఒక డైరీ ఇంకోడ్ చదవటం చాలా తప్పు పొద్దుటే ఎక్కడికి వెళ్తున్నారు వేకువ జామునే నిద్రలేచి వ్యాయామం చేసిన చో శరీరము మెదడు రైలు ఇంజిన్ వలే చకచకా పనిచేయను ఆరోగ్యమే మహాభాగ్యము ఆ భాగ్యము సంపాదించుటకు ఈ పాఠం ఎవరు చెప్పారు డ్రిల్ మాస్టర్ చేసే అలవాటిందా నిజం చెప్పాలంటే మీరు పరిచయం అయ్యే వరకు లేదండి కానీ రామకృష్ణ పరమహంసం చూసి వివేకానంద ఇన్స్పైర్ అయినట్టు మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యానండి నా వల్ల మీరు ఇన్స్పైర్ అయ్యారంటే నాకు ఆనందమే

ఆ మసాలా టీ తాగి వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుందండి తీయండి నా మసాలా టీ మీకు అంత బాగా నచ్చిందా నచ్చటం అంటే అట్లా ఇట్లా కదండి నిజం చెప్పాలంటే నిన్నటి నుంచి స్వయంగా నేనే ఆ టీ తయారు చేసుకుని తాగుతానంటే నమ్మండి స్వయంగా చేసుకుంటున్నారంటే మీకు ఇంకా పెళ్లి కాలేదనమాట చూసారా మీరు ఏ విషయమైనా ఇట్టే కనిపెట్టేస్తాను అవును అప్పుడే పెళ్లి అవడానికి నా వయసు ఎంతని నాకు ఓటు హక్కు వచ్చినా జ్ఞానదంతాలు ఇంకా రాలేదండి కావాలంటే చూడండి